అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Welcome to Pehli Wahi YouTube channel. ఈరోజు మనం సుర్మా గురించి తెలుసుకుందాము. సుర్మా ద్వారా మనకి ఎలాంటి ప్రయోజనం ఉంది తెలుసుకుందాం. సుర్మా దృష్టిని పెంచుతుంది. ఓకేనా? నేటి కాలంలో కళ్ళకు సుర్మా పెట్టుకో పెట్టుకోవడాన్ని పాతకాలపు పద్ధతికి చిహ్నంగా భావిస్తున్నారు జనం. దానికి బదులు పౌడర్లు, క్రీములు, వివిధ రకాల పాలిష్లు విరి విరివిగా వాడుతున్నారు. వీటితో మనిషి రూపురేఖలే మారిపోతున్నాయి. వీటిలో కొన్నిటి వాడకం వల్ల సహజమైన రంగు రూపాలు చెడిపోతాయి, చర్మ వ్యాధులు వస్తాయి, ఒక్కోసారి జీవితమే స్తంభించిపోవచ్చు. హజరత్ హజరత్ జాబీర్ బిన్ అబ్దుల్లాహ్ రజియల్లాహు తాలాను ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హితోక్తి, మీరు పడుకునేటప్పుడు నల్లని సుర్మాను కళ్ళకు పెట్టుకోండి, నిస్సందేహంగా ఇది దృష్టిని పెంచుతుంది, కనురెప్పల వెంట్రుకల్ని మెలిపిస్తుంది. ఇబ్నే మాజా హదీస్. ఇక్కడ సుర్మా అంటే బజారులో దొరికి కల్తీ సుర్మా కాదు, స్వచ్ఛమైన సుర్మా. దీన్ని దీన్ని రాత్రి పడుకోయే పడుకోబోయే ముందు కళ్ళకు పెట్టుకునే అలవాటు చేసుకోవాలి. దీనివల్ల కంటి చూపు పెరుగుతుంది, కనురెప్పల వెంట్రుకలు దట్టంగా పెరుగుతాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు సార్లు కుడి కంటిలో, రెండు సార్లు ఎడమ కంటిలో సుర్మా పెట్టుకునేవారు. తర్వాత మళ్ళీ కుడి ఎడమ రెండు కళ్ళలో ఒక్కోసారి చొప్పున సుర్మా పెట్టుకునేవారు. ఈ విధంగా ఒక్కో కంట్లో మూడు సార్లు అవుతుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు సల్లల్లాహు అలైహి వసల్లంకు మూడు సంఖ్య అంటే ఎంతో ఇష్టం.